భారత ప్రధాని నరేంద్ర మోదీ ఎనిమిది రోజుల విదేశీ పర్యటన ముగించుకుని ఈ రోజు ఉదయం ఢిల్లీకి చేరుకున్నారు. చివరిగా నిన్న నమీబియాలో పర్యటించిన ఆయన ప్రత్యేక విమానంలో భారత్ తిరిగి వచ్చారు. ఈ పర్యటనలో ప్రధాని మోదీ అరుదైన రికార్డును సైతం నెలకొల్పారు. గత దశాబ్దంలో ఆయన చేసిన అత్యంత సుదీర్ఘ విదేశీ పర్యటనగా గుర్తింపు దక్కింది. ఈ నెల రెండున ప్రారంభమైన ఈ పర్యటన నిన్నటితో ముగిసింది. అయితే ఈ పర్యటనలో ప్రధాని మోదీ అనేక కీలక నిర్ణయాలు తీసుకోవడంతో పాటు మూడు దేశాల నుంచి అత్యున్నత పురస్కారాలను అందుకున్నారు. అలాగే మూడు దశాబ్దాల తర్వాత భారత ప్రధాని ఘనా సందర్శించడం ఇదే మొదటిసారిగా నిలిచింది. ఘనా అధ్యక్షుడితో ద్వైపాక్షిక చర్చలు, ఆర్థిక, ఇంధన, రక్షణ రంగాల్లో సహకారంపై దృష్టి పెట్టారు. అలాగే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది తర్వాత భారత ప్రధాని ట్రినిడాడ్ అండ్ టొబాగో దేశాన్ని సందర్శించారు. ఇరు దేశాల మధ్య ఆరోగ్యం, డిజిటల్ టెక్నాలజీ, రక్షణ రంగాల్లో సహకారంపై చర్చలు జరగ్గా ఆరు ఒప్పందాలు కుదిరాయి. రియో డి జెనీరోలో పదిహేడవ బ్రిక్స్ శిఖరాగ్ర సమావేశంలో ప్రధాని పాల్గొని అనంతరం బ్రెజిల్ అధ్యక్షుడు లూయిజ్ ఇనాసియో లూలా డా సిల్వాతో చర్చలు జరిపారు. రక్షణ, వాణిజ్యం, గ్లోబల్ సౌత్ దేశాలతో సహకారంపై ఇరు దేశాలు దృష్టి సారించాయి. అలాగే నమీబియా పర్యటనలో వజ్రాల వ్యాపారం, ఆర్థిక సంబంధాలపై కీలక ఒప్పందాలు కుదిరాయి. అలాగే పదిహేడు విదేశీ పార్లమెంట్లలో ప్రసంగించిన ప్రధాని మోదీ రికార్డు సృష్టించారు. ఈ పర్యటనలో బహుముఖ ఒప్పందాలు, భారత్ను గ్లోబల్ లీడర్గా నిలబెట్టే దిశగా కీలక చర్చలు జరిగాయి.